అవినీతి, అన్యాయాన్ని ఎదురిస్తూ రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రతి ఒక్కరికి అందించడమే లక్ష్యంగా తమ సంస్థ పనిచేస్తుందని National Anti Crime and Human Rights of India వ్యవస్థాపకులు శామ్యూల్ కిమ్ అన్నారు. ఆరగ్రహారంలో గురువారం యోహాన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో హ్యూమన్ రైట్స్ ఆఫ్ ఇండియా సభ్యులు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో శామ్యూల్ కిమ్ పాల్గొని మాట్లాడుతూ ఇరవై రాష్ట్రాల్లో తమ సంస్థ సేవలు అందిస్తుందని, వ్యవస్థలన్నీ కార్పొరేట్ సంస్థల చేతిలోకి వెళ్లి సామాన్యులకి న్యాయం జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. అటువంటి వారికి న్యాయం చేయడమే తమ లక్ష్యమని అన్నారు. జాతీయ కోశాధికారి అనూష ఏంజెల్, న్యాయ సలహాదారులు విజయ్ కుమార్, సభ్యులు శ్రీనివాసులు, మూర్తి, శంకర్రావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రెండు మాటలు. National Anti Crime and Human Rights of India organisation వ్యవస్థా వ్యవస్ founder chairman doctor John Samuel Kim అని. తర్వాత ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో Guntur జిల్లాలో National Anti Crime and Human Rights of India సంస్థ యొక్క కమిటీని జిల్లా స్థాయిలో మరి కమిటీని ఏర్పాటు చేయడానికి కొరకై ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొంతమంది నూతన సభ్యుల్ని మేము ఎంపిక చేసి, కొంతమంది మేము రాష్ట్ర స్థాయిలో పనిచేస్తాము అని చెప్పి ముందరకు వచ్చినారు. మాకు కూడా ఒక బాధ్యత ఇవ్వండి, మేము కూడా రాష్ట్రంలో మరి అన్ని చోట్ల తిరిగి మేము పనిచేస్తాము, ప్రజలకి మేము అందుబాటులో ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కొంతమంది నూతనమైన సభ్యుల్ని మేము చేర్చుకోవడానికి, తర్వాత వాళ్ళకి సభ్యత్వం ఇవ్వడానికి కూడా మేము ఈరోజు ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క National Anti Crime and Human Rights of India యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం, ఎందుకు ఈ సంస్థను మేము ఈ రీతిగా మేము స్థాపించినాము అనంటే, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు పేద ప్రజలకి అనగా బడుగు బలహీన వర్గాలు, తర్వాత పేద ప్రజలు, వెనుకబడిన తరగతి వారికి, చాలామంది మారుమూల ప్రాంతాల్లో చదువులేని, మరి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సౌకర్యాలు అనగా మూల ప్రాథమికమైన సౌకర్య సౌకర్యాలు అందలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వారికి కూడా మా సంస్థ తరపున వారికి మరి అన్ని విధాలైనటువంటి రాజ్యాంగం తరపున ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను అందజేయాలి. తర్వాత మానవ హక్కుల సంరక్షణ కల్పించాలి. ప్రతి ఒక్కరిలో ఈ మానవ హక్కును గురించి తెలుసుకోవాలి, వారికి అవగాహన కల్పించాలి అనేటువంటిదే మాకు ముఖ్య ఉద్దేశం.
అందులో భాగంగా ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మరి అక్రమాలు జరుగుతున్నాయో అక్కడ మేము ప్రశ్నించాలి, ఆ అక్రమాల్ని మేము సరిచేయాలి, మరి దేశంలో ప్రజలకి న్యాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. మా యొక్క సంస్థ దాదాపు ఇరవై రాష్ట్రాల్లో ప్రజెంట్ ఇప్పుడు ఇరవై రాష్ట్రాల్లో మేము స్థాపించి ఆ నియోజకవర్గ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, తర్వాత జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలను ఏర్పాటు చేసి ఎంతోమందికి సభ్యత్వం ఇచ్చి సభ్యులుగా చేసుకొని ఈరోజు ఈ మానవ హక్కుల గురించి ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరాలి, ప్రతి ఒక్కరికి మరి మంచి జరగాలి, ప్రజలలో ఒక చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే మన భారతదేశం ఈరోజు ఏమైపోయిందంటే రాజకీయ పరంగా కానీ, న్యాయ వ్యవస్థ కానీ, చట్టం కానీ ఏమైపోతుందంటే మరి ప్రజలకి అందుబాటులో లేకుండా, ఏమై ప్రజలకి న్యాయం లేకుండా అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితిని ఎన్నో ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఈ విధమైనటువంటి అన్యాయాలు, అక్రమాలు ఎక్కడ చూసినా మరి ఈ కుతంత్రాలు, కుతంత్ర రాజకీయాలు ప్రజలలో మరి బలమైన రీతిలో వారికి వచ్చి ఎక్కువ మరి శాతము బ్రతికేటువంటి ఆశ లేనటువంటి పరిస్థితులను మేము చూస్తూ ఉన్నాం అన్నమాట.